Doing G I S survey. మన ఫుల్ సిటీకి జిఐఎస్ సర్వే స్టార్ట్ చేసాం. సో దీని గురించి I wanted to explain కి first of all, what is G I S survey? ఇప్పుడు జిఐఎస్ సర్వే ఏంటంటే, ఫస్ట్ మనము ఒక డ్రోన్ ని తీసుకొని సిటీ మీద ఆ, రోజు ఫ్లై చేస్తాము till all of it is covered. ఇప్పటికి అలాగా hundred and thirty square kilometers rough గా కవర్ అయ్యింది. మన ఉన్న six hundred and fifty square kilometers లో hundred and thirty square kilometers cover అయింది. ఈ డ్రోన్ ఫ్లై అయినప్పుడు ఏం చేస్తుందంటే, it takes pictures of all the buildings, all the land, roads అన్ని ఫోటోగ్రాఫ్ అయ్యి మ్యాప్ అవుతాయి. దీంతో మనకి high quality photos we get of what is happening in the city. దీని ముందు మేము ఆల్రెడీ ఫుల్ సిటీది శాటిలైట్ వి high resolution maps already procure చేసి పెట్టుకున్నాం. సో ఈ శాటిలైట్ మ్యాప్స్, ఈ మ్యాప్స్ ఓవర్లే చేసినప్పుడు మనకి రఫ్ గా లొకేషన్ గా తో పాటు ఎగ్జాక్ట్ లొకేషన్, ఏ బిల్డింగ్ ఎక్కడుంది, ఏ రోడ్ ఎక్కడుంది, ఇవన్నీ we will get information. So once this is done, ground truthing అనేది next step, which means that actually ground మీదకి వెళ్ళి ఇది ఎంత ఉంది, ఇది కరెక్టేనా, ఇది ఎవరిది అనే ఎక్సర్సైజ్ చేస్తాం. సో ఈ ఈ ఎక్సర్సైజ్ చేసినందుకు బెనిఫిట్స్ ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు జిహెచ్ఎంసీలో ఎన్ని రోడ్స్ ఉన్నాయి అనే క్వశ్చన్ నేను అడిగాను అనుకోండి. ఇప్పుడు నేను కొత్తగా కమిషనర్ అయ్యాను, వన్ మంత్ అయింది. ఇప్పుడు నేను అడుగుతాను మా వాళ్ళని, జిహెచ్ఎంసీలో ఎన్ని రోడ్స్ ఉన్నాయండి అంటే, it is an almost impossible question to answer, because అన్ని రోడ్స్ ఒక బాడీయే చూడదు. There is national highways, there is R and B, there is municipal roads. Municipal లో కూడా సిఆర్ఎంబి రోడ్స్ ఉన్నాయి, చిన్న రోడ్స్ ఉన్నాయి, కాలనీ రోడ్స్ ఉన్నాయి. Then if I want to know ఈ రోడ్డు ఎప్పుడు లాస్ట్ టైం లే చేశారు, ఎప్పుడు బ్లాక్ టాప్ చేశారు, లేకపోతే సీసీ ఎప్పుడు చేశారు, ఈ జంక్షన్ రిపేర్ చేసి ఎన్ని సంవత్సరాలు అయింది అంటే, అది కూడా ఒక పెద్ద ఎత్తుకొని, ఫైల్ ఎత్తుకొని, సర్చ్ చేసుకొని చేస్తే అప్పుడు maybe we will get some idea. But eventually ఈ రోజు కాకపోతే ఇంకో రెండు మూడు సంవత్సరాల తర్వాత అన్నా we should be in a place where we should know exactly every road. Each road కి ఒక యునిక్ ఐడి ఉండాలి, ఈచ్ రోడ్ కి ఒక యునిక్ లొకేషన్ ఉండాలి, ఆ రోడ్ కి ఒక డిజిటల్ రికార్డ్ ఉండాలి, which means that ఈ రోడ్డు ఎప్పుడు వేశారు, ఎంత మనీ స్పెండ్ అయింది, ఎవరు ఆ కాంట్రాక్టరు. సో that మనం ఇంపార్టెంట్ రోడ్స్ లేకపోతే హై యూజ్ రోడ్స్ కి every two years, every one year, whatever be the standards, దాని ప్రకారం వేసుకుంటూ ఉండొచ్చు. లేదంటే కొన్ని రోడ్స్ బార్ బార్ వేసిందే వేసి, వేసిందే వేసి, ఏం లేకుండా డబ్బులు తీసుకుంటుంటే we will be able to catch them. Right now there is no way of knowing anything. I don't know what's happening. Proposal వస్తుంది, లార్జ్లీ చూసి ఓకే ఓకే అనుకొని ఇచ్చేయటమే. సో ఇది ఒక system we'll be able to build. Secondly, buildings. Buildings లో Buildings కన్నా ముందు I tell you assets, government assets, lakes, parks, government lands. Already ఇప్పుడు మనకి లార్జ్లీ లేక్స్ అయితే సమ్ కైండ్ ఆఫ్ బౌండరీ ఉంది కాబట్టి ఆల్రెడీ మీరు ముందు కూడా చూసుంటారు, ఈవీడిఎం వాళ్ళు and variety of people have shown how lakes have been shrinking. How can they do it? Because we have satellite images of last twenty years లో శాటిలైట్ ఇమేజెస్ ఉన్నాయి కాబట్టి ten fifteen years we can see satellite imagery నుంచి ష్రింక్ అవుతూ ఉంటే ఒకప్పుడు ఇంత ఉంది, ఇప్పుడు ఇంత ఉంది అని. అలాగే మన గవర్నమెంట్ అసెట్స్ కూడా జియో ఫెన్స్ అయ్యి ఉంటే, which means that వాటి జియో కోఆర్డినేట్స్ చుట్టూరు ఉంటే we will be able to tell ఈ రోజు రేపు నేను రేపు once I have this boundary, somebody encroaches, dispute వస్తే I can pull out my record and say లేదండి నేను ట్వంటీ ట్వంటీ ఫోర్లో చేసిన సర్వేలో this was the boundary of my land, ఇప్పుడు బౌండరీ మీరు క్లియర్గా ఎంక్రోచ్ అయ్యారు. నేను కోర్టుకు వెళ్ళినా నాకు అది క్లియర్ క్లెయిమ్ ఉంటుంది, చూపించడానికి ఉంటుంది, కౌంటర్ చేయడానికి ఉంటుంది. This is one more way of protecting government assets, government lands, lakes, water bodies.